పోన్కల్ సదర్మాట్ బ్యారేజ్ నుంచి మేడంపల్లి సదర్మాట్ ఆనకట్ట వరకు ప్రత్యేక కాలువ ఏర్పాటు చేసి పంట పొలాలకు సాగునీరు అందేలా చర్యలు చేపట్టాలని సదర్మాట్ కాలువ సాధనా సమితి అధ్యక్షులు హపావత్ రాజేందర్ డిమాండ్ చేశారు. సదర్మాట్ ఆయకట్టు రైతులతో కలిసి నిర్మల్ జిల్లా కండేలో ఒక్కరోజు నిరసన దీక్ష నిర్వహించారు. ఈ నిరసన దీక్షకు రైతులతో పాటు ఖానాపూర్ బార్ అసోసియేషన్ నాయకులు సైతం సంఘీభావం తెలిపారు. సదర్మాట్ బ్యారేజ్ నిర్మాణం ఖానాపూర్ నియోజకవర్గంలో నిర్మించాల్సి ఉండగా నిర్మల్ నియోజకవర్గానికి తరలించి అక్కడి రైతాంగానికి గత ప్రభుత్వం అన్యాయం చేసిందని హపావత్ రాజేందర్ ఆరోపించారు. 55 గేట్లతో సదర్మాట్ బ్యారేజ్ నిర్మాణం చేపట్టినప్పటికీ ఆ బ్యారేజ్కు కాలువలు నిర్మించకపోవడం దారుణమన్నారు. అదేవిధంగా సదర్మాట్ నుంచి వారబందీ పద్ధతిగా కాకుండా ప్రతిరోజు నీరు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలన్నారు.
చాలా గర్హనీయమైనటువంటిది. ఎందుకనంటే గత కొన్ని సంవత్సరాలుగా మనం ఆ రోజు 1891 సంవత్సరంలో నిజాం కాలంలో ఒటాలే అనే ఫ్రెంచ్ ఇంజనీర్ ఒక వినూత్న ఆలోచనతోటి గోదావరి నది పైన గోదావరి నీళ్లు వృధాగా పోతున్నాయి అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని ఆ రోజు ఒక ఆనకట్ట అడ్డుగోడ నిర్మించి జస్ట్ ఒక 5,000 ఎకరాల భూమికి సాగునీరు అందించాలనే సదుద్దేశంతో ఆ రోజు కట్టడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 125 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన మేడంపల్లి దగ్గర ఉన్నటువంటి సదర్మాట్ ఆయకట్టకు ఈ రోజు వరకు కూడా పాలకులు వస్తున్నారు పోతున్నారు, కానీ సరైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి సందర్భాలు దాఖలాలు లేవు. మరి ప్రతిసారి పంట పంటకు రైతు నీటి కోసం ఎస్ఆర్ఎస్పి వాళ్ళ దగ్గరకు, అధికారుల దగ్గరకు పోయి అడుక్కోనటువంటి దుస్థితి, దుర్భర పరిస్థితులు నెలకొన్న సంఘటనలు మనం ఎన్నో చూసినాం. మరి ఈ సందర్భంలో మన సదర్మాట్ ఆయకట్టను ఇక్కడి నుంచి తీసుకుపోయి అక్కడ పునకల దగ్గర మన అధికారుల నిర్లిప్తము కావచ్చు, నాయకుల నిర్లిప్తతను కావచ్చు, తీసుకుపోయి అక్కడ కట్టడం జరిగింది. మరి ఈ రోజు మరి అక్కడ సపరేట్ గా అంత పెద్ద బ్యారేజీ నిర్మించినప్పుడు మరి చివరి ఆయకట్టు వరకు మనకి ఇక్కడ ఏదైతే మనం మళ్ళీ ఇక్కడ గోదావరి పరిసర ప్రాంతంలో గోదావరిలో కలుస్తుందో ఈ సదర్మాట్ కాలువ అనేటువంటిది, దీనికి ప్రత్యేక కాలువ అనేటువంటిది తీసుకొస్తే మనం ఇక్కడికి సంబంధించినటువంటి కడెం ఖానాపూర్ సంబంధించినటువంటి రైతులు దాదాపు ఇక్కడ సంబంధించినటువంటి ఇప్పటికంటే 5,000 పై చీలకు అధికారికంగా అయినప్పటికీ కూడా 8-9 వేల పై చీలకు